ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ Janasena నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి భారీగా వలసలు నడుస్తూ ఉన్నాయి. నియోజకవర్గ స్థాయి నాయకులు కూడా తెలుగుదేశం Janasena పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. విజయవాడ పశ్చిమ Janasena టికెట్ ఆశించి భంగపడ్డ pothina mahesh వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన YCP కండువా కప్పుకున్నారు. టికెట్ను ఆశించారు విజయవాడ పశ్చిమ నుంచి. అయితే హఠాత్తుగా బీజేపీకి కేటాయించి బాగా డబ్బున్న సుజనా చౌదరిని అక్కడ రంగంలోనికి దింపారు. దీంతో pothina mahesh అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్పై తీవ్ర ఆరోపణలు విమర్శలు చేశారు. టికెట్ల అమ్ముకుంటున్నారని కూడా అనుమానం వ్యక్తం చేశారు. మేమంతా పవన్ కళ్యాణ్ కోసం ఆస్తులు అమ్ముకుంటే ఆయన మాత్రం ఆస్తులు పోగేసుకున్నారు Janasena ద్వారా అంటూ కూడా ఆరోపించి బయటకు వచ్చారు. ఇప్పుడు ఆయన వైసీపీలో చేరారు. విజయవాడ పశ్చిమలో TDP కూటమి అభ్యర్థికి వ్యతిరేకంగా ఆయన పనిచేయబోతున్నారు. దాంతోపాటు రాయచోటి మాజీ ఎమ్మెల్యే, రాయచోటి నేత, TDP నేత ramesh kumar reddy కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన చాలా కాలంగా అసంతృప్తిగా ఉన్నారు. టికెట్ ఆశించారు, కానీ చంద్రబాబు నాయుడు హ్యాండ్ ఇచ్చారు. 25 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఆ పార్టీ జెండా మోస్తూ వచ్చామని ramesh kumar reddy చెబుతున్నారు. ఈయన సోదరుడే తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి ఈయన సోదరుడే. అయినప్పటికీ తనకు న్యాయం జరగకపోవడంతో ramesh kumar reddy తెలుగుదేశం పార్టీని వీడారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటికప్పుడు డబ్బున్న వాళ్ళు వస్తుంటే సూట్ కేసులు తీసుకొని వచ్చిన వాళ్ళకి మాత్రమే చంద్రబాబు నాయుడు టికెట్ ఇస్తున్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, పెమ్మసాని చంద్రశేఖర్ కావచ్చు, వీళ్ళంతా అప్పటికప్పుడు సూట్ కేసులతో వచ్చి టికెట్లు తీసుకున్నారు. అసలైన నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళందరినీ దెబ్బ కొడుతూ వచ్చారు. ఇక్కడ కూడా రాయచోటి, రాజంపేట, పొద్దుటూరు ఇక్కడ కూడా ఇలాంటి రేస్నే ఒకటి చంద్రబాబు నాయుడు సృష్టించి టికెట్లు అమ్ముకున్నారు డబ్బున్న వాళ్ళకి, తమలాంటి వారిని దెబ్బ కొట్టారు. అందుకే తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా కూడా ramesh kumar reddy చెప్పారు. దాంతోపాటు పి గన్నవరంలో Janasena పార్టీ నాయకురాలు మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరి కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలో కీలక పాత్ర పోషిస్తూ వచ్చిన కేఈ కుటుంబం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి గట్టి దెబ్బ తగిలింది. కేఈ కృష్ణమూర్తి సోదరుడు కేఈ ప్రభాకర్ తెలుగుదేశం పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్నారు. డోన్ టికెట్ కానీ పత్తికొండ టికెట్ కానీ ఆయన ఆశిస్తూ వచ్చారు తెలుగుదేశం పార్టీ నుంచి. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం టికెట్ ఇవ్వలేదు, ఏ టికెట్ ఇవ్వలేదు. పత్తికొండ నుంచి కేఈ కృష్ణమూర్తి కుమారుడు శ్యాంబాబుకు టికెట్ ఇచ్చారు. ఒక్క కుటుంబం నుంచి ఒకే టికెట్ అన్న కాన్సెప్ట్తో ప్రభాకర్కి టికెట్ ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు నిరాకరించారు. అయితే పెద్ద పెద్ద వాళ్ళు మాత్రం ఒక్కో కుటుంబం నుంచి 3-4 టికెట్లు తీసుకుంటూ తమ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఒకే కుటుంబానికి ఒకే టికెట్ అంటూ మోసం చేస్తున్నారని ప్రభాకర్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. చంద్రబాబు కుటుంబం నుంచి చంద్రబాబు నాయుడు, లోకేష్, బాలకృష్ణ, బాలకృష్ణ చిన్నారులు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా యనమల రామకృష్ణుడు కుటుంబం నుంచి కూడా ముగ్గురు పోటీ చేస్తున్నారు. తమ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఇలాంటి కండిషన్లు పెడుతున్నారు అంటూ ఆయన అసంతృప్తితో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే కర్నూలు YCP ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించబోతున్నారని కూడా ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే YSR Congress party Kurnool MP అభ్యర్థిగా డివై రామయ్యను ప్రకటించింది. ఆయన అంత సుముఖంగా లేరు అక్కడ పోటీకి. ఒకవేళ ఇప్పుడు కేఈ ప్రభాకర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి వస్తే ఎంపీ స్థానం ఆయనకు కేటాయిస్తారు అన్న ప్రచారం కూడా నడుస్తుంది. మరి కేఈ ప్రభాకర్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో చూడాలి. కానీ ఇప్పటికైతే ఈరోజు pothina mahesh, ramesh kumar reddy, పాముల రాజేశ్వరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.